నంద్యాల నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు పనిచేస్తున్న నారాయణరాజు అనే ఉపాధ్యాయునికి Teachers Inspiration Award, India Iconic Teachers అవార్డులను సాధించడం జరిగింది. ఈ మేరకు స్థానిక పాఠశాల యాజమాన్యం ఉపాధ్యాయుని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా నారాయణరాజు మాట్లాడుతూ, ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో ప్రైవేట్ పాఠశాలలకు నిర్వహించిన ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందుకోవడం సంతోషంగా ఉందన్నారు. వినూత్నంగా విద్యాబోధన, సామాజిక సేవ కార్యక్రమాలను చేపట్టడం ద్వారా తనకు అవార్డులు లభించాయని తెలిపారు.
సార్, నా పేరు వి నారాయణరాజు. నేను biology teacher, Neravati public school English medium స్కూల్లో పనిచేస్తున్నాను నంద్యాల జిల్లాలో. నాకు ఈ సంవత్సరం సెప్టెంబర్లో ఏపీ గవర్నమెంట్ తరఫున Pan India Iconic Teacher Award అనేది గుంటూరులో తీసుకోవడం ఇచ్చారు సార్. నేను చెప్పినటువంటి బోధనా విధానం నచ్చి నన్ను సెలెక్ట్ చేసి మన ఏపీ ప్రభుత్వం తరఫున ఈ Pan India Iconic Teacher Award అనేది సెప్టెంబర్ 5వ తేదీన ఇచ్చారు సార్. అలాగే రీసెంట్గా ఈ నెల 17వ తేదీ ఆదివారము హైదరాబాద్లో హైదరాబాద్ తరఫున కూడా నాకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అనేది రీసెంట్గా ఇవ్వడం జరిగింది సార్. ఇది ఈ కార్యక్రమంలో రోబోటిక్స్ సిఇఓ రమేష్ బాబు కూడా పాల్గొనడం జరిగింది సార్. నాకు 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది సార్ ఈ ఫీల్డ్లో. మా టీచర్స్ కానీ, మా ప్రిన్సిపాల్స్ గైడ్స్ కానీ, మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ తరఫున, మా బాబాయ్ వాళ్ళ తరఫున వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఇవన్నీ తీసుకోవడం జరిగింది సార్. సార్, ఏపీలో జరిగినటువంటి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార కార్యక్రమంలో 770 మందిలో సెలెక్ట్ చేశారు సార్. అందులో నేను ఒకరిని నంద్యాల డిస్టిక్ నుంచి సెలెక్ట్ అయ్యాను సార్. అది నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి సార్. అలాగే తెలంగాణలో 250 మంది ఉపాధ్యాయులు ఎంచుకున్నారు. అందులో 10 మంది ప్రైవేట్ టీచర్లు ఎంచుకున్నారు. ఆ 10 మంది ప్రైవేట్ టీచర్లో మన ఏపీ తరపు నుంచి సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి నేను సార్, నంద్యాల నుంచి. నా education qualification MSc BEd sir. నా మొత్తం ఎంఎస్సి బిఎడ్ మొత్తం ఒంగోలులోనే కంప్లీట్ అయింది సార్. నాకు 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్ ఈ ఫీల్డ్లో. సో నేను చేసినటువంటి ఎక్స్పెరిమెంట్స్ కానీ, నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి టీచింగ్ మెథడ్స్ కానీ, ఇవన్నీ మేము అప్లై చేయడం వల్ల అక్కడ గవర్నమెంట్ తరఫున వాళ్ళు సెలెక్ట్ చేసుకుని నాకు ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినటువంటి ఏపీ గవర్నమెంట్కి అలాగే తెలంగాణ గవర్నమెంట్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ నేను పనిచేస్తున్నటువంటి నెరవాటి సంస్థ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను సార్.